తెలంగాణ ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ యూనియన్ పదకొండు వందల నాలుగు ప్లాటినం జూబ్లీ ఉత్సవాలను బుధవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. యూనియన్ ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానిక పీజీ సెంటర్ ప్రాంతంలో వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు యూనియన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొవ్వూరి వెంకట్రాజు ముఖ్య అతిథిగా హాజరై యూనియన్ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆవిర్భావం నుండి కార్మికుల శ్రేయస్సు కోసం యూనియన్ చేసిన కృషిని, సాధించిన విజయాలను వివరించారు.
జరుపుకున్నటువంటి ఈ జెండా పండుగ మన లెవెన్ not four మా విద్యుత్ సంస్థలో లెవెన్ not four ఆవిష్కరణ జరిగి ప్రారంభించి పంతొమ్మిది వందల యాభై ఆరు నాడు ఆవిష్కరించారు. దానికి ఏడుగురు సభ్యులతో కూడినటువంటి బృందం స్థాపించి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వచ్చి ఈరోజు జరిగేటువంటి ఏ కార్యక్రమమైనా అయినా కానీ కార్మికుల హక్కుల కోసం ఎల్లవేళలా శ్రమించి తీసుకున్నటువంటి యాజమాన్యం తీసుకున్న చర్యల కోసం ఎంతోమంది త్యాగధనులు అమరులైనటువంటి సందర్భంలో కూడా, అంటే హబీబుల్లా అనేటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు కూడా కార్మికుల కోసం పోరాడి అతను పెట్రోల్ పోసుకొని కార్మికుల సమస్యలు తీర్చకుంటే, యాజమాన్యం తీర్చకుంటే పెట్రోల్ పోసుకుని చనిపోయినటువంటి రోజులను కూడా మనకి ఈ జెండా మనకు అండగా నిలబడ్డది. కార్మికుల హక్కులు సాధించినటువంటి ఈ జెండా ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు చేసుకొని పూర్తి చేసుకొని డెబ్బై ఆరో సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో ఈ కార్మికుల అందరినీ ఏకం చేసి ఈ జెండా అనేటువంటి ఆవిష్కరించడం మనం ఇక్కడ మన సెక్షన్ ఆఫీస్లో ఆవిష్కరించుకోవడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఓ సత్యనారాయణరావు, వరాల శ్రీనివాస్, పూర్ణచందర్, అంజన్న, మహంకాళి శ్రీనివాస్, పెరటి రఘుపతిరెడ్డి తదితరులతో పాటు అధిక సంఖ్యలో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.